Hi guys, welcome back to one more video.
పోలాలే అట్టే
గైస్ కొంచెం డ్యామేజింగ్ ఉన్నది, కొంచెం అర్థం చేసుకోండి.
Damaging.
One two three
Four one two
four చార్ చార్.
two చాలమ్మా, మరీ అంత పెద్ద భక్తురాళ్ళం కాదు మేము.
నేను కూడా కాదు, షోకు పెట్టా.
ఈ రోజు అయితే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక కొంచెం టైం ఉందన్నమాట. ఒక టెన్ మినిట్స్ అలా గేమ్ ఆడుకుందామని ప్లాన్ చేసాము. ఇంకా అప్పుడు జాహ్నవి వచ్చి కలర్ కలర్ గేమ్ ఆడదాము అని అన్నారు. పోనీ ఆడదామన్న జాహ్నవికి ఎలా ఆడాలి ఎలా ఆడకూడదో తెలిసి ఉండాలి కదా, అది ఏమీ తెలియదు గైస్. మినిమం బేసిక్స్ కూడా తెలియదు గేమ్కి. ఇంకా అక్కడికి వెళ్ళాక తను ఏం చేసింటుంది ఎలా చేసింటుంది ఈ వీడియో చూస్తే మీకే తెలిసిపోద్ది గైస్.
మీ ఇద్దట్లో నా లాగేసిన దొంగ.
దొంగ అయి కూర్చో ఉన్న జాహ్నవి పరువు తీసిందిరా.
ఫస్ట్ ఫస్ట్ మా జాహ్నవి గేమ్ స్టార్ట్ చేయాల్సి వచ్చింది. తీరా తను చెప్పే కలర్స్ వింటే ఒక్కొక్కరికి మత్తి పోయింది గైస్. డైరెక్ట్గా వస్తువునే పట్టుకోమని చెప్తుంది అనమాట, కలర్ని కాకుండా. మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలా చేస్తుంటే కమెంట్ చేసేయండి. నేనైతే ఇప్పటివరకు చేయలేదు గైస్. నా చిన్నప్పుడు ఈ గేమ్ ఆడా కానీ నేనైతే చేయలేదు.
What colour?
My colour name is
అమ్మా.
కావాలా?
What colour?
My colour name is
చెట్టు కలర్.
iron rush.
వాడి పంపి మాకు చెప్పులు వేసుకోవాలా?
Iron ఇనుము అది ఉంటుంది చూడు, అది పట్టుంటుంది దానికి చక్క.
అదిగో రాగి కాళ్ళు చెప్పు.
నేను చెప్తా ఉండండి.
నువ్వు కావాలి చెప్పు.
అమ్మ, నువ్వు దూరంగా ఉండు.
Colour name is red. బాగానే అవుట్ కదా,
ఆరెంజ్ అది.
ప్రసన్న చున్నీ చూసి చెప్పా.
నువ్వు రా ఇంకా.
నేనెందుకు పరిగెత్తా? ఇది ఉంది కదా నాకు. నేను ఒకటి చెప్పాలి, నా కాడ ఉంది, నా కాడ ఉంది, నా కాడ ఉంది.
నేను ఆయన రంగు చూసి చెప్పా.
నీకు.
My colour name is pink.
ఈ వీడియో అంతా కొంచెం గోల గోలగా గలబ గలబగా ఉంటుంది, ఎందుకంటే మా బ్యాచ్ అంతా ఒకటే చోట ఉంది కాబట్టి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. Let me know it and comments. ఇది వాళ్ళ మన video. See in the next video. Bye bye.